ఓ కన్న కొడుకు ఓ కన్న తల్లికి పెంచినందుకు, జన్మనిచ్చినందుకు కొన్ని బంగారు నాణ్యాలు తెచ్చి, అమ్మా ఇదిగో ఈ విధంగా నీ రుణం తీర్చుకుంటాను అని చెప్పేసి బంగారు నాణ్యాలు తల్లి ఒడిలే వేసాడంట. తల్లి అన్నదంట, నాన్న చాలా సంతోషం, బంగారు నాణ్యాలు వద్దు కానీ నువ్వు ఒక్కరోజు చిన్నపిల్లడివై నా పక్కన పడుకో అన్నది. సరే అని అమ్మ ఒక మా మాట ప్రకారం పడుకున్నాడు. ఆ రాత్రి పన్నెండు గంటలకి నాయన దాహం వేస్తుంది నీళ్ళు అడిగింది. నీళ్ళు ఇచ్చాడు. నీళ్ళు తాగాక కొడుకు పడుకున్న పక్కనే నీళ్ళు ఉలిపని చిరాకు పడ్డాడు. మళ్ళీ ఇంకో రోజు అడిగాడు, మళ్ళీ అలాగే, మళ్ళీ ఇంకో రోజు అలాగే నీళ్ళు ఒలుపుతా చిరాకు పడి, అమ్మా నీకు బుద్ధి లేదా, వయసు అయిపోతుంది, ఇదేనా నువ్వు చేసే పని, అబ్బబ్బబ్బా చిరాకు చచ్చిపోతుంది, నీళ్ళతో చచ్చిపో తాగేసి, ఎన్నిసార్లు మనం అడుగుతావు ఇదేనా అని అంటే, నాయన ఇన్ని సంవత్సరాలు నిన్ను పోషించి, నువ్వు చిన్నప్పుడు ఉచ్చపోసి లాలి ఉంచి అన్నీ చేసినా, దొడ్లోకి వెళ్ళి ఎన్ని చేసినా, అన్ని సంవత్సరాలు నేను భరించానే, ఒక్క వారం మూడు రోజులకు భరించలేకపోతావు నాయన, మరి రుణం అంటే బంధం ఎలా తీరిపోతుంది నాయన అని ఆ కన్న తల్లి అన్నదంట. అప్పుడు ఆ కుమారుడు అన్న, అమ్మా నన్ను మన్నించు, నన్ను క్షమించు తల్లి, ఇంకెప్పుడు ఇలా చేయనమ్మా అని చెప్పి కన్న తల్లికి మొక్కి తన కన్నీరు ఎంత ఉందో అంత ఏడ్చాడంట. చూసారా, కన్న తల్లి రుణం ఎప్పుడు కూడా మనం తీర్చుకోలేము, అది వాస్తవం. తల్లి ఎప్పుడు కూడా మన కోసం ఎంత పెట్టినా పెట్టపోయినా ఆవిడ ఇప్పుడు మన ఘనత కోరుకున్న తల్లి. మన డబ్బు ఆస్తు ఆ ఆస్తులు అక్కర్లేదు, తల్లికి నువ్వు బాగుంటే చాలు అనేది కన్న తల్లి. Thank you.